ఉద్దేశం, normal below under level education ఉన్న లాజికల్ ఎక్కడో పల్లెటూరులో ఎక్కడో వ్యవసాయం చేసుకున్న నార్మల్ పర్సన్ కూడా same kind of range of thinking ఉంటుంది. Do agree with not?
Yeah! See, ఇప్పుడు
It doesn't have nothing related to education. It comes out of the genetical mindset, లేకపోతే you name it, whatever.
not genetics అండి.
Anyone can think, yeah, parental genes అని లేకపోతే it comes from inside.
Not no.
కొంతమంది who are higher positions కూడా. చెప్పండి.
I'll correct you little bit. Okay.
నన్ను మ్యూట్ చేస్తాను.
Mute చేస్తాను. ఆ! Okay. Education does not mean anything. Education only means that you can write exams and get a degree. Okay. Education is only that you know certain things because you read in a book. అంతే. ఎడ్యుకేషన్ మీనింగ్ అంతవరకేనండి. డిగ్రీలు తెచ్చుకోగలవు, నువ్వు పుస్తకాల్లో చదివావు. ఓకే. ఇంగితం అంటారు చూసారా? ఇంగ్లీష్‌లో I forgot that word. ఇంగితం అనేది ఏదైతే ఉందో, it has nothing to do with education. There are well educated people who are total బేవకూఫ్స్ and there are people who are completely illiterate. వాడికి తా అంటే తూర, అసలు అక్షరం తెలియదు, ఏం తెలియదు. అలాంటి వాళ్ళు చాలా తెలివిగా ఆలోచించిన సందర్భాలు కనిపిస్తాయి. It depends on the సందర్భం. రైట్? ఆ సందర్భం మీద ఆధారపడి ఉంటుంది. అతను తెలివిగా ఆలోచించాడా? లేదా ఇంటెలిజెంట్‌గా ఆలోచించాడా? ప్రశ్నలు కరెక్ట్‌గా అడిగాడా? అనేది it depends on the this thing. నాకు ఇప్పుడు నా చేతిలో రూ. 1,00,000 పెడితే గంటలో దాన్ని నేను 10,00,000 చేస్తా మంత్రం వేసి అని ఎవడన్నా అన్నాడనుకోండి. ఓకే. చేతిలో 1,00,000 పెట్టగలిగినోడు నమ్మేసాడు, ఇచ్చేసాడనుకోండి. వాడు బేవకూఫోడవుతాడు. చేతిలో రూ. 10 ఉండి ఇది వాడి చేతిలో పెడితే నాకు తిరిగి డబ్బులు ఇస్తాడు అనగానే ఆడు ఎట్లా పెడతాడబ్బా! ఈ డబ్బులు అంత ఈజీగా మార్చుకునే లక్షలు 10,00,000 చేసేవాడైతే నా దగ్గరకొచ్చి అడుక్కుంటాడు. దమాకున్నోడు కాదు, ఈడెవడో మోసగాడు అని ఎవడైతే తెలుసుకుంటాడో, even if that person is a coolie or any person who is below the poverty rank, అతను మోర్ ఇంటెలిజెంట్ అని this fellow కదా! సో, ఇంగితం అనేది వాడాలండి. అదే గనక అదే క్వెషన్ అతను అడిగుంటే, అరే! ఈడు 1,00,000 తీసుకొని 10,00,000 ఇస్తాడంట అని నమ్మేసాడు చేతిలో 1,00,000 పెట్టినోడు. ఒరేయ్! అదే పని వీడు బ్యాంక్‌లోకి పోయి రూ. 1,00,000 అప్పు తీసుకొని 10,00,000 చేసుకొని 1,00,000 అప్పు ఇచ్చి చేతిలో 9 ఉంటాయి కదా! నా దగ్గరకొచ్చి అడుగుతున్నాడు అన్న ఇంగితం వాడికి రాలేదు. రైట్?
అవును.
సో, ఇంగితం మ్యాటర్స్ అండి. It does not matter మీరు ఏ స్పెక్ట్రమ్‌లో ఎక్కడ ఉన్నారు అనేది కాదు. వయసుతో సంబంధం లేదు. డబ్బుతో సంబంధం లేదు. స్థాయితో సంబంధం లేదు.
ఎగ్జాక్ట్లీ.
రైట్?
అదే సార్. యా సార్.